కార్తీక పురాణం మూడవ అధ్యాయము. కార్తీక మాస స్నాన మహిమ. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. వశిష్ట మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. కార్తీకమాస స్నానమహిమ. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావము గలదై వారికి సకలేశ్వర్యములు కలుగుటయేగాక మరణానంతరము శివ సాన్నిధ్యమును చేరుదు. కాని కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడువలేక కార్తీక స్నానములు చేయక అవినీతిపరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. అధమము కార్తీకమాస శుక్ల పార్ణమి రోజునైనను స్నానదాన జపతపాదులు చేయకపోవుట వలననే ననేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టెదరు. బ్రహ్మరాక్షసుల కథ. దక్షిణ భారతదేశంలో ఒక గ్రామంలో ఒక పండితుడు, తపస్వి అయిన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకరోజు అతను తీర్థయాత్ర చేయడానికి బయలుదేరి గోదావరీ నదికి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో మూడు బ్రహ్మరాక్షసులు ఉండేవారు. వారు బాటసారులను బెదిరించి భక్షించేవారు. బ్రాహ్మణుడు వారి వద్దకు వెళ్ళినప్పుడు బ్రహ్మరాక్షసులు అతనిని తినడానికి ప్రయత్నించారు. అయితే బ్రాహ్మణుడు భగవద్నామస్మరణ చేసి రక్షణ కోరాడు. అప్పుడు రాక్షసులు తమ పాపకర్మల వల్ల ఈ స్థితికి చేరారని తెలిపారు. బ్రాహ్మణుడు వారిని దయతో చూసి గోదావరీ నదిలో స్నానం చేయించి వారి పాపాలను కడిగి వారికి విముక్తిని ప్రసాదించాడు. కార్తీక పురాణం మూడవ అధ్యాయము మూడవ రోజు నందు ఈ క్రింది విధముగా కార్తీకమాస స్నానమహిమ. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావము గలదై వారికి సకలైశ్వర్యములు కలుగుటయేగాక మరణానంతరము శివ సాన్నిధ్యమును చేరుదురు. కాని కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడువలేక కార్తీక స్నానములు చేయక అవినీతిపరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. అధమము కార్తీకమాస శుక్లపార్ణమి రోజు అయినను స్నానదాన జపతపాదులు చేయకపోవుట వలననే ననేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టెదరు. దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసమొకటి వినిపించెదను. సపరివారముగా శ్రద్ధగా ఆలకింపుము.
బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భారతఖండమందలి దక్షిణ ప్రాంతమునందు కల ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడగు తత్వనిష్ఠుడు అను బ్రాహ్మణుడు ఒకడుండెను. ఒకనాడు బ్రాహ్మణుడు తీర్థయాత్ర ఆసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరును. ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షంపై భయంకర ముఖములతో, దీర్ఘకేశములతోనూ, బలిష్టములైన కోరలతోనూ, నల్లని బానపొట్టలతోనూ చూచువారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితం చెయ్యుచుండిని. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండప్రదానం చేయడానికి వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షం చెంతకు చేరుసరికి యథాప్రకారముగా బ్రహ్మరాక్షసులు వృక్షం క్రిందకు దిగి అతనిని చంపబోవు సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూచి గజగజ వణుకుచూ ఏమియూ తోచక నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించుచు, ప్రభో, ఆర్తత్రాణ పరాయణ, అనాథరక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి నిండు సభలో అవమానాలు పలుగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని బాలుడగు ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధంగానే ఈ పిశాచముల బారిను నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటినుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతివిని మాకు జ్ఞానోదయమైనది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఓయి, మీరెవరు? ఎందులకు మీకీ రాక్షసరూపములు కలిగెను? మీ వృత్తాంతము తెలుపుడు అని పలుకగా వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు. మీ దర్శనభాగ్యం వలన మాకు పూర్వజన్మమందలి కొంత జ్ఞానం కలిగినది. ఇక నుండి మీకు మావలన ఏ ఆపదా కలగదు అని అభయమిచ్చి, అందో ఒక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతము ఈ విధంగా చెప్పసాగెను. నాది ద్రావిడదేశం. బ్రహ్మణుణ్ణి నేను మహాపండితుణ్ణని గర్వముగల వాడినయుంటిని. న్యాయాన్యాయ విచాక్షణను మాని పశువునై ప్రవర్తించితిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా దానం లాగుకొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరచుతూ లుబ్ధునై లోకకంటకుడిగానుంటిని. అట్లుండగా ఒకానొక పండితుడు కార్తీకమాస వ్రతమును యథావిధిగా నాచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమర్థన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గర ఉన్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుణ్ణి నేను దూషించి కొట్టి అతని వద్ద ఉన్న ధనమూ వస్తువులు తీసుకొని ఇంటినుండి గెంటివేసితిని. అందులకు విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచిచెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తుసామాగ్రిని దోచుకొంటివి. నీవు రాక్షసుడవై నరభక్షకుడవై నిర్మానుష్య ప్రదేశములలో నుండువుగాక అని శపించుటచే నాకీ రాక్షసరూపము కలిగినది.
బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు, కాని బ్రాహ్మణ శాపమును తప్పించలేముగదా. కానా నా అపరాధము క్షమింపుమని వారిని ప్రార్థించితిని. అందులకతడు దయతలచి, ఓయి, గోదావరీ క్షేత్రమందు ఒక వటవృక్షము గలదు. నివందు నివసించుటచే బ్రాహ్మణుడి వలన పునర్జన్మ నొందుదువుగాక అని వెడలిపోయెను. ఆనాటి నుండి నేనీ రాక్షస స్వరూపన నరభక్షణము చేయుచుంటిని. కానా ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబవారిని రక్షింపుమని మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును జెప్పెను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్రాయన్నట్టులు చేసి వారి ఎదుటనే నా భార్యాబిడ్డలతో పంచభక్ష పరమన్నములతో భుజించుచుండేవాడిని. నేను ఎట్టి దానధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనం అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించితిని. కావున నాకీ రాక్షస సత్వము కలిగినది. నన్నీ పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధములు వేడుకొనెను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఈట్లు తెలియజేసెను. మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనను చేయకుండా కట్టుబడ్డలతో దేవాలయంలో తిరుగుచుండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యములైనను అర్పించక భక్తులు గొనితెచ్చిన సంభావమును నా ఉంపుడు గత్తెకు అందజేసుచు మద్యం మాంసము సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరము ఈ రూపము ధరించితిని. కావున నన్ను కూడా పాప విముక్తిని కావింపుము అని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ బ్రాహ్మణుడు పిశాచములు దీనలపాలు ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకుడు. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యముల వల్ల మీకీ రూపములు కలిగెను. నా వెంట రండు, మీకు విముక్తిని కలిగింతును అని వారిని ఓదార్చి తనతో గొనిపోయి ఆ మువ్వురిచేత నా విముక్తి సంకల్పము చెప్పుకుని తనే స్వయంగా గోదావరిలో స్నానమాచరించి స్నానపుణ్యఫలమున ముగ్గురు బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్యరూపములు ధరించి వైకుంఠమునకు ఎగిరెరి. కార్తీక మాసంలో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదించుదురు. అందువలన ప్రయత్నించి అయినా సరే కార్తీక స్నానాలను ఆచరించాలి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి మూడవ అధ్యాయము మూడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయడం వలన నలుగురికి ఉపయోగపడినట్లు ఉంటుంది.